అన్నా నమస్తేనా? నమస్తే.
నమస్తే అన్న.
బాగున్నారా?
బాగున్నా, మీరు బాగున్నారా?
బాగున్నా. గుర్తున్నానా నేనా?
ఉన్నారు.
ఇంతకుముందు వ్యవసాయం చేస్తున్నప్పుడు వచ్చి అడిగి వెళ్ళాను కదా టమాటా నారని.
అవునవును,
ఏమేమి నార్లు ఉన్నాయన్న ఇప్పుడు?
టొమాటో, వంకాయ, మిర్చి, బంతి.
అవునా? నేను అట్లా బాడుగు వచ్చిన, ఆటో బాడుగా ఒకసారి చూసి వెళ్దాం, నర్సరీ చూసి వెళ్దాం వచ్చిన.
రండి, చూడండి.
ఇప్పుడు ఇది ఎన్ని రోజులు అయింది? ఏ నారు ఇది?
ఇది వంకాయ.
వంకాయ నారు. ఎన్ని రోజులు అయింది ఇది?
20 డేస్ ఉంటుంది.
20 డేస్ అయిందా?
20 డేస్.
ఎట్లా ట్రే ఎట్లా ఇస్తున్నారు?
60 రూపాయలు.
ట్రే 60 రూపాయలా?
60.
ట్రే 60, 80?
60.
60. ఇది మిరప?
అది కూడా వంకాయ.
వంకాయనా? అది మిరప కూడా ఉందా?
ఇది మిర్చి ఇక్కడ.
ఓకే. మిరప ఇంకా కూడా నాటచ్చానా?
ఇప్పుడు కొంచెం కష్టం, ఇప్పటివరకు నాటుకోవచ్చు.
ఎండలకి
నాటు అయితే రాదు, హైబ్రిడ్ నాటుకోవచ్చు.
హైబ్రిడ్ నాటుకోవచ్చు. మిరప ఎంత ట్రే?
100 రూపీస్.
100 రూపీస్. చాలా కాలం నుంచి మెయింటైన్ చేస్తున్నారు మీరు. ఏదైనా ఇప్పుడు వంగ, మిరప,
టొమాటో.
టొమాటో. టొమాటో ఏడా?
టొమాటో
అటు సైడా? టొమాటో ఎంతనా ట్రే?
70 రూపీస్.
70నా? ఎందుకంటే మామూలుగా నా యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు వ్యవసాయదారులు ఎక్కువ.
ఎక్కువ. ఓకే.
అర్థమైందా? సో నేను వ్యవసాయం నాకు చాలా లాస్ వచ్చి ఆపేసినాను, కానీ ఈ సరౌండింగ్లో మన శ్రీనివాస మంగాపురం రూట్లో అని చెప్పి మీ నర్సరీ పేరేసి పెట్టాను అనుకో, కొంతమందికి తెలుస్తుంది.
అవును,
నా ఛానల్ ఇంప్రూవ్మెంట్గానే కాదు కానీ కొంతమందికి తెలుస్తుంది, ఓ ఇక్కడ నర్సరీ ఉందా అన్నట్టు. తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా.
ఉంటారు.
అందుకని మామూలుగా ఏమేమి మీరు ఓవరాల్గా ఏమేమి ఇక్కడ పెంచుతూ ఉన్నారు?
టొమాటో, వంకాయ, మిర్చి, బంతి.
టమాటా, వంకాయ, మిర్చి, బంతి, బొప్పాయి, మునగ.
వంకాయ, మిర్చి, బంతి, బొప్పాయి, మునగ.
మునగ ఎట్లా మీరే పెంచిస్తారు విత్తనాలు?
మేము
ఎట్లా ఒక మొక్క ఎంత?
35 రూపీస్.
ఒక మొక్క 35. ఏ వెరైటీ?
తైవాన్. ఇది బొప్పాయి వచ్చి తైవాన్ రెడ్ లేడీ.
బొప్పాయి తైవానా? నేను మునగ.
మునగ వచ్చి హైబ్రిడ్ F1 PHS company కానీ.
అది ఏది? ఆహా, మునగ అంటే ఇప్పుడు దాంట్లో పేర్లు ఉన్నాయి, అలిగిరి స్వామి అని, PKM 1, PKM 1 అదే అడిగేది నేను.
PKM 1. PKM 1 PHS company.
ఆహాహా. ఆ మునగ మళ్ళా
టొమాటో, వంకాయ, మిర్చి ఇవే. బంతి.
ఇవే. ఇప్పుడు బొప్పాయి, మునగ చెట్లు వచ్చి ఇవి వచ్చి మొక్కలు వచ్చేసి వంగ, టమాటా, మిర్చి,
అంతే. బంతి ఇవే.
పూలు వచ్చి బంతి, చామంతి.
పూలు. చామంతి ఉండదు.
చామంతి ఉండదు, బంతి మాత్రం. బంతి ఎట్లా ట్రై ఇస్తున్నారన్న?
300.
300 బంతి. అంటే 300 అంటే ఎన్ని వస్తాయి ఒక ట్రేకి?
షీట్కి వచ్చి 100 వస్తాయి.
100 వస్తాయి. అంటే 3 రూపీస్ పడుతూ ఉంది.
3 రూపీస్.
2 పావులు ఉంది నేను తెచ్చేప్పుడు, పెరిగింది.
రేట్లు పెరిగినాయి కదా. అంటే అవి కూడా ఉన్నాయి, కొన్ని కొన్ని కంపెనీలు వేరే ఉన్నాయి.
ఏది బంతి ఏది వేసున్నారు ఇప్పుడు? ఇదే కదా.
ఉన్నాయి.
ఓ బంతి ఏ వెరైటీ అన్న ఇదే?
ఇది వచ్చి పిహెచ్ఎస్ వాళ్ళది ఒకటి, అశోక్ అని.
కలరు ఎల్లోనా?
ఎల్లో.
ఎల్లో ఒకటేసారా?
ప్రస్తుతానికి ఎల్లోనే ఉంది, ఎల్లోనే ఉంది ప్రస్తుతానికి.
రెడ్ లేదు.
రెడ్ లేదు, రెడ్ అయిపోయేస్తాము, అయిపోయింది.
సుమారు ఎన్ని ఏళ్ళుగా పెట్టుకోండి అన్న నర్సరీ ఈడ?
నేను వచ్చి 3-4 ఇయర్స్ అవుతుంది. ఇక్కడ నుంచి ఓనర్ వచ్చి 10 ఇయర్స్ పైన అయిపోయింది.
అవును.
10 ఇయర్స్ అయింది.
మీ పేరు నా ఇంతకుముందు కూడా కలిసాం కానీ పేరు అయితే అడగలే.
నా పేరు సీను.
సీనునా?
సీను.
నేను నాకు తగిన వాళ్ళు కూడా చెప్తా నేను.
ఓకే.
ఎందుకంటే మనం కూడా ఒక అడ్రస్ చెప్పినట్టు ఉంటుంది.
అదేలే.
తిరుపతి నుంచి శ్రీనివాస మంగాపురం దగ్గరలో అనమాట.
అలాగే శ్రీనివాసమంగాపురం.
ఫ్రెండ్స్, తిరుపతి నుంచి శ్రీనివాస మంగాపురం వచ్చే రూట్లో శ్రీనివాస మంగాపురం ముందు ఒక 1 కిలోమీటర్ ముందు nursery.
Half kilometre, 1 kilometre, half kilometre.
nursery పేరు ఏమన్నా? నర్సరీ పేరు చెప్పండి.
Shri వెంకటేశ్వర vegetable nursery.
Shri Venkateswara vegetable nursery.
Vegetable nursery.
Shri Venkateswara vegetable nursery. కొంచెం తగ్గించి కూడా ఇస్తాడు బ్రదరు, మంచిగా మొక్కలు పెంచిస్తాడు. చూసుకోండి, ఎవరన్నా కావాల్సిన వాళ్ళు ఉంటే టమాటా, వంగ, మిర్చి, బెండ సీడ్ నాటుకోవాలి.
బెండ సీడ్ నాటుకోవాలి.
ఆ తర్వాత బంతి, బొప్పాయి కావాలంటే ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు బొప్పాయి తైవాను, తర్వాత మునగ చేయిస్తారట.
బంతి, మునగ.
కాబట్టి మీరు ఎవరైనా కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకోవచ్చు. ఏదో సరదాగా వ్యవసాయం ఆపేశాను, కాస్త నర్సరీ పెడదాం. నేను పెట్టడం కాదండి, ఆ నర్సరీ పెట్టుకోవాలి కొద్దిగా వాళ్ళకి బిజినెస్ అయినట్టు ఉంటుంది, చెప్తే నలుగురు వచ్చి అడ్రస్ చూసుకొని తీసుకున్నట్టు ఉంటుందని నా ఆలోచన.
<laughs> అవసరం. Okay sir.
సరే బ్రదర్, వెళ్ళొస్తున్నా.
Okay okay.
Okay, thank you, bye bye.
Bye.